హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో చిట్యాల ఐలమ్మ జయంతిని హుస్నాబాద్ పట్టణ రజక యూత్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ హుస్నాబాద్ నియోజకవర్గం కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో భూస్వాములకు, దేశ్ముఖులకు, దొరల పీడనకు వ్యతిరేకంగా పోరాడి పీడిత తాడిత ప్రజలకు పోరాట స్ఫూర్తిని, ఆత్మ గౌరవాన్ని, భరోసాను పెంచింది వీరనారి చిట్యాల ఐలమ్మ అని. చిట్యాల ఐలమ్మ ఉమ్మడి వరంగల్ జిల్లా రాయపట్నం మండలం కిష్టాపురం గ్రామంలోని జన్మించిందని, నడీడులోనే గడీలను గడగడ వణికించిందని, వంగి వంగి దండాలు పెట్టే రోజులలో శివంగిలా గర్జించిన విప్లవమూర్తి ఐలమ్మ అని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచ చరిత్రలో గొప్ప స్థానాన్ని కల్పించిన మహనీయురాలు ఐలమ్మ అని అన్నారు. విసునూరు దేశముఖ్ రామచంద్రారెడ్డి అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి తొంభై ఎకరాలు భూమిని పేద ప్రజలకు పంచిందని, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి భూ పోరాట యోధురాలని అన్నారు. ఈ పోరాట స్ఫూర్తితో నాలుగు వేల ఉత్పత్తి కులాలు అమరుల సాక్షిగా పది లక్షల భూమిని పేద ప్రజలకు పంచారని, ఐలమ్మ పోరాట ఆశయాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని, ఐలమ్మ చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలని, ట్యాంకు బండపై విగ్రహంను ఏర్పాటు చేయాలని అన్నారు. నేటి యువత ఉన్నత చదువులు చదివి అన్ని రంగాలలో నైపుణ్యం సంపాదించాలని, తెలంగాణ ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయానికి ఐలమ్మ పేరు పెట్టడం హర్షణీయమని, ఇంకా వెనుకబడిన వర్గాలకు, రజకులకు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగాలలో అవకాశాలు కల్పించినప్పుడే నిజమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పున్నా రవీందర్, రజక సంఘం అధ్యక్షులు పున్నా సది, పున్నం శంకర్, కపిల్ రమేష్, డిష్ రమేష్, సంగం ఆంజనేయులు, పున్నా రంజిత్, పున్నా లింగమూర్తి, చేరాల శ్రీకాంత్, పున్నా చందు, సంగ రాజశేఖర్, పున్న రమేష్, సంగ రవి, సురేష్, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
పోరాట స్ఫూర్తిని ప్రపంచానికే లిఖితపూర్వకంగా చరిత్రలో ఒక ప్రముఖ స్థానాన్ని నిలిపిన వీర వనిత, పోరాట యోధురాలు, భూ పోరాట యోధురాలు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాంది పలికిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ అలియాస్ చాకలి ఐలమ్మ యొక్క నూట ముప్పైవ జయంతిని ఘనంగా ఈరోజు రజక సోదరుల సమక్షం లోపల జరుపుకోవడం జరిగింది. ఆ మహామూర్తికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు మనం అన్ని వర్గాలు తెలంగాణ సమాజంలో కానీ అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలు ఈ స్థాయిలో ఒక స్వేచ్ఛగా ఉన్నారు అంటే మన చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అని మనం చెప్పుకోక తప్పదు. నిజంగా భూమి కోసం, ముక్తి కోసం విముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడిన మహనీయురాలు చిట్యాల ఐలమ్మ. ఈ రకంగా మనం ఉన్నాము అంటే ఆమె పోరాట స్ఫూర్తిని మనం ఈరోజు ఈనాటి ఈ తరం యువకులంతా కూడా మనం ఆమె చరిత్రను చదవాలి. అదేవిధంగా ఈ పోరాట యోధురాల యొక్క చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలి. అదేవిధంగా ఈ చిట్యాల ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ట్యాంకు పై ట్యాంకు బండు పైన నెలకొల్పాలని మేము మన హుస్నాబాద్ నియోజకవర్గ రజకుల తరపున, బీసీ కులాల తరపున ఈ మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజా ప్రభుత్వం అనే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ చిట్యాల ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తిని గౌరవించి ఒక యూనివర్సిటీకి కూడా, మహిళా యూనివర్సిటీ కూడా పేరు పెట్టడం అభినందనీయం. అంతటితో సరిపోకుండా ఇంకా కూడా ఈ రజకులకు కానీ, అదేవిధంగా బీసీ సోదరులకు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకు కానీ వాళ్ళ హక్కులకు రిజర్వేషన్లు కానీ, అదేవిధంగా ఇంకా వాళ్ళకు ముందుకు పోయే విధంగా వాళ్ళకు అంటే సహకారం చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ, అప్పుడే మరి ఇవన్నీ కూడా సాధించినప్పుడే మనం చిట్యాల ఐలమ్మకు నిజమైన స్ఫూర్తి ఇచ్చినట్టు అవుతుందని తెలియజేస్తూ.